నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను పాలకూర పోసుకొని చూపిస్తా. ఫస్ట్ పోసుకున్న పాలకూర కూడా ఉంది, మంచిగా వచ్చింది, అది కూడా చూపిస్తా. ఒక 3 సార్లు తీసుకున్నా నేను, మళ్ళీ ఇంకో ఇట్లా వచ్చింది. ఇంకా చూడండి ఎంత మంచిగా వచ్చింది, ఇట్లా ఉంది. ఇది ఇట్లా ఉండగానే మళ్ళీ పోసుకోవాలి మనము. పోసుకుంటే మళ్ళీ మనకు ఇది అయిపోయే వరకు కూడా వస్తుంది, ఇది అయిపోకముందే వస్తుంది కూడా తొందరగానే. ఇంకా 2 టబ్బుల్లో పోసుకొని చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఈ రెండిట్లో పోసుకుంటా. మొత్తం గల్జేరు, తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు ఉంది. ఇందులోనేమో తోటకూర ఉండే తీసుకున్నా మొన్ననే. ఇది కూడా మొత్తం తీసేసుకుంటే ఎట్లా వచ్చింది చూడండి. అసలు ఏం చేయాలి దీన్ని, అసలు విత్తనాలు వేయలేదు, ఏం వేయలేదు, కానీ ఇట్లా వచ్చింది చూడండి. మొత్తం తీసేస్తా. ఇది మంచిదే, పప్పు వేసుకోవచ్చు, మంచిగా వండుకోవచ్చు. కానీ ఎంతగానో అంటే వండుకోవాలి. ఇక చూడండి ఎంతగానో వచ్చింది చూడండి, అసలు మోపులు మోపులు వచ్చింది చూడండి. ఎంతగానో అంటే తీసుకుంటాము ఇక. అసలు చాలా మంచిదంట, గంగవేలి కూర కన్నా మంచిదంట ఇది. కానీ మరి చాలా వస్తుంది మాకు చూడండి. ఒక్క చెట్టు ఇట్లా పట్టుకపోతుంది. ఒక 4 చెట్లు ఉన్నావో 5 చెట్లు ఉన్నావో కానీ మొత్తం ఎట్లా వచ్చింది చూడండి. ఇంకా చూడండి ఎట్లా ఉంది. నాన్న ఏడుకోతున్నావు నాన్న నువ్వు? మా సంతోష్ చూడండి ఒక్కసారి కూర్చుంటలేడు. ఇప్పుడే వర్షం ఆగింది, పైకి వచ్చినాం మేము. నాన్న నువ్వు కూర్చోవాలి నాన్న, మీ ఫ్రెండ్స్ ఏమంటారు చెప్పు, నువ్వు అట్లా తిరుగుతుంటే కట్టే కావాలనా? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, నేను పని చేస్తా. ఇగో అవి 2 తీసినాక పోదాం మనము, సరేనా? నువ్వు ఆడుకో అట్లా. చూడండి ఇదంతా తీసుకుంటున్నా నేనైతే. ఈ బలం మొత్తం ఇదే గుంజేసుకుంటుంది చూడండి. దీంట్లో కుండీలో ఉన్న బలం మొత్తము ఎంత అయింది చూడండి, ఇట్లా ఇట్లా పరుచుకపోయింది చూడండి, ఎట్లా ఉంది చూడండి అసలు. ఇదంతా మంచిగా ఆకాకు తెంపుకొని పప్పు చేసుకుంటా. అవునా అంతగానో వెళ్తుందన్న, ఏం చేయాలి చెప్పు. ఇక చూడండి గంగవేలి కూర ఉంది, తీసుకున్నా, మస్తు తీసుకున్నా. మొదలు చూడు ఎంతలామైంది. నాన్న నాగాదు, వస్తున్నా వస్తున్నా. చూడండి పాలకూర చెట్టు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇది ఇట్లనే తీసి మనం వేరేతో పెడితే కూడా బతుకుతాయి. పెట్టేస్తా, ఎందుకు చంపేయాలి దాన్ని. చూడండి ఇక్కడ బెండ మొక్కలు పెట్టుకున్నా, ఇక్కడ పెడుతున్నా, మంచిగా బతుకుతుంది. ఎందుకంటే వాన పడుతుంది కదా ఇప్పుడు, మంచిగానే మంచిగా కుచ్చులాగా వస్తుంది మనకు. నాన్న అవి పాలకూరనా? అవును అవును. ఇది తీస్తున్నా, మొత్తం గంగవాయల కూర, తెల్ల గలజేరు, ఎర్ర గలజేరే ఉంది చూడండి. చూడండి ఎట్లా ఉంది చూడండి, ఒక మోపంత వచ్చింది. ఇది ఒక కాకర చెట్టు ఉంది, ఇది కూడా తీసి వేరే దగ్గర పెడతా నేను, అది ఏరు కదలకుండా తీసి.
చూసిండ్రా ఒకసారి, ఇక ఒక్క కుండీలో ఇంత వచ్చింది చూడండి. ఇట్లా ఉంది, మంచిగా ఉంది, నేతగా ఉంది. అసలు ఇది కూడా ఆయుర్వేదం ప్రకారం కూడా చాలా మంచిదంట. మనం ఏదో గడ్డిలాగా అనిపిస్తుంది మనకు, కానీ చూడండి ఇట్లా వేసుకుంటా తర్వాత తీసుకుంటా. కానీ ఇక చూడండి, ఇది పొన్నగంటి కూర. నాతో ఏడంటే ఆడ వస్తుంది. ఏం చేస్తున్నావు నాన్న? డబ్బా కింద పడ్డదా? ఇక చూడండి ఇట్లా మంచిగా ఎంత బాగుంది చూడండి మట్టి. ఇది కాకర చెట్టు చూడండి, ఇది మొలిసింది. ఇది వేరేతో నేనన్నా పెట్టేస్తా ఇట్లా. నానా అవునవును. ఇక చూడండి ఇట్లా తీసుకున్నామంటే ఏరు కదలకుండా ఉంటుంది. ఇక చూడండి ఇట్లా ఇట్లా తీసుకొని ఒకతో పెట్టేసుకుంటే ఇక్కడ పెడతా, తర్వాత తీసుకుంటా నేను వేరే దాంట్లో పెట్టుకుంటా. తెస్తాగు తెస్తాగు నాన్న. ఇక్కడ చూడండి ఇట్లా అనుకుంటే ఇట్లా అనుకొని ఇక్కడ చూడండి, మొన్న తోటకూర తీసుకున్నా కదా, ఇక్కడ ఒక వంకాయ చెట్టు మొలిసింది. ఎందుకంటే విత్తనాలు కొట్టుకొచ్చి పడతాయి కదా, ఇది కూడా ఏరు కదలకుండా ఒకతో తీసి పెట్టుకుంటా. ఏ నాన్న ఇక్కడ రా నాన్న, నానే ఇక్కడ చూడు, నువ్వు ఏడుకోతున్నావు. ఇక్కడ రా, ఇంకా సాలుదా కదా. సంత చూడండి మంచిగా తిరుగుతుంటాడు మిద్దె పైకి వస్తే, ఒక్కతో ఉన్నాడు అసలు. ఎండలు కొట్టినప్పుడు అయితే మాకు ఇబ్బంది అయిపోయింది చాలా అసలుకు. ఇంట్లో ఉండి ఆ పైకి రానికే మిద్దె కాలుతుంటుంది. ఇక మంచిగా ఆడుకుంటాడు అన్నట్లు అట్లా చూడండి. ఇక కింద ఏడ అట్లా చేతులు పెట్టి ఆడుకునికి రాదు కదా, పైన అయితే తిరగొచ్చు మంచిగా. నిలబడతావాడా ఇంకా ఆయన ఇష్టం వచ్చినట్లు తిరుగుతాడు అన్నట్లు. ఇక మంచిగా మెల్లగా నిలబడి అన్న, గోడ సపోర్ట్ ఉంటే నిలబడతాడు. <laughs> నిలబడతావా? గట్టిగా పట్టుకున్నాను, గట్టిగా పట్టుకుని నిలబడు. అక్కడ చూడకు ఇంకా ఎక్కువ, ఇక్కడనే చూడు, నన్ను చూడు, ఇక్కడ చూడు, నేను పని చేస్తున్నా కదా, నన్ను చూడు, సరేనా? చూడండి ఇది మొత్తం వేరే గడ్డిలాగా ఉంది. ఇది సరే సరే సరే, చేస్తున్నా చేస్తున్నా, నా పని నేను చేయాలనా? సరే సరే నాన్న. ఇంకొక వంకాయ చెట్టు చూడండి, ఇది ఇది ఏరుతో ఏరు కదిలినా కూడా ఇంకా బతుకుతుంది. ఇదంతా మనం తీసేసుకోవాలి ఇట్లా. ములుపు కదా మొత్తం గడ్డిలాగా మొలిచింది. తులసి చెట్లే ఎక్కువ ఉన్నాయి చూడండి దీంట్లో అయితే, అన్నిట్లో అట్లే మొలుస్తాయి.
నానా ఇక కొంచెం ఇట్లా కదిలించుకున్నామంటే వేరే మొలుపు ఉంటుంది కదా, అది మొత్తము చచ్చిపోతుంది అన్నట్లు. పిచ్చి మొలకలు ఉంటాయి కదా, గడ్డి కానీ అదంతా. నాన్న కొంచెం బాగా అయిపోయింది, జరసేపు అయితే అయిపోతుంది, వస్తున్నా. ఎండ కొడుతుందా చూడండి, ఇది కూడా ఇట్లా అనుకుంటా. ఒక్కసారి పోసేసినామంటే పాలకూర ఒక 6 నెలల వరకు తీసుకోవచ్చు మంచిగా. ఒక కుండీలో అయితే మాకు మా ఫ్యామిలీకి సరిపోయేటంత వెళ్తుంది. కాకపోతే ట్రబ్బులు కూడా మస్తున్నాయి కదా మన దగ్గర, ఇంకొక దాంట్లో ఎక్కువ పోసుకుందామని పోసుకుంటున్నా. ఇంకా తోటకూరకు అవన్నిటికీ కూడా మస్తున్నాయి. మా సారు ఇంకా ఏదన్నా షాపులలో ఉంటే కూడా కొనుక్కొస్తున్నాడు కూడా. ఇంకా చూడండి ఇట్లా అనుకుంటున్నా. ఇందులో ఏం చేస్తున్నా కొంచెం పశువుల ఎరువు మళ్ళీ కలుపుతున్నా. ఉంది మంచిగానే ఉంది ఇది, కానీ కొంచెం మనకు పాలకూరకు ఎక్కువ కావాలన్నట్లు. ఎందుకంటే కొంచెం లేటుగా అయిపోతుంది కదా ఇది. మనం తోటకూర ఇట్లనేమో 15 రోజుల వరకు అయిపోతుంది, 20 రోజులకు అయిపోతుంది. ఇది అట్లా కాదు, ఒక 6 నెలల వరకైనా ఉంటుంది అన్నట్లు. అందుకే మనం ఫస్ట్ పోసుకునేటప్పుడే కొంచెం ఎరువు మళ్ళీ మంచిగా పోసుకుంటే బాగుంటుంది. కొంచెం మట్టి కూడా ఎక్కువ ఉంది, ఇంత మట్టి మనకు అవసరం లేదు కూడా. మళ్ళీ బరువు కూడా ఎక్కువ అవుతుంది కదా. చూడండి నేను నింపుకునేటప్పుడు మొత్తం మన తోట వెళ్ళినాయి బెండ మొక్కలు ఆకులు అవన్నీ వేసుకున్నాం కదా. ఇంకా కంపోస్ట్ కూడా సరిగ్గా కాలేదు, ఎందుకంటే మనం పోసుకునే ఆకుకూరలే కదా. ఇక చూడండి ఇప్పుడు అవుతుంది. పాలకూర కూడా మంచిగా వస్తుంది, ఎందుకంటే పాలకూర వచ్చే వరకు కూడా మంచిగా కంపోస్ట్ అవుతుంది కదా ఇదంతా. ఇక ఆకుకూరలకు మనకి ఇంతగానం అవసరం లేదు, కొంచెం అయితే తీసేసుకుంటా. అప్పుడంటే పోసినా కానీ ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ పెట్టుకుంటా. మట్టి కూడా తక్కువ వేసుకుంటే అయిపోతుంది, సరిపోతుంది అన్నట్లు. పాలకూరకు మనకు ఒక 4 ఇంచుల మట్టి అయితే మస్తు అవుతుంది. మరి బరువు కూడా ఎందుకు మనకు, వేరే మనం వంకాయ ముక్కలు టమాటా ముక్కలు పెట్టుకున్నామంటే ఎక్కువ కావాలి కొంచెం, కానీ మనకు ఆకుకూరలకు అంత అవసరం లేదు. మరి ఎక్కువ బరువు కూడా అవుతుంది కదా. చూడండి కనిపిస్తుంది చూడండి, నేను లేయర్ లేయర్గా నింపుకున్నా కదా. ఇక చూడండి కంపోస్ట్ అయిపోయింది చూడండి, ఇట్లా అయింది చూడండి. సరే సరే నాన్న, ఎందుకంటే నేను సపరేట్ కంపోస్ట్ అంటే ఏం చెయ్యను కదా, అన్నీ ఇందులోనే వేస్తా, ఇందులోనే కంపోస్ట్ అయిపోతుంది. ఇక ఇట్లా అయింది చూడండి, ఇప్పుడు తయారవుతుంది. ఇంకా పెద్దగా రిస్క్ అయ్యేటట్లు అయితే చెయ్యను నేను, ఎందుకంటే సంతోషం ఉంటాడు నాకు కాబట్టి. ఏదో అల్కగా, కాకపోతే మంచిగా వస్తున్నాయి ఆకుకూరలు కూరగాయలు అయితే మంచిగా వస్తున్నాయి నాకైతే.
ఏదో మనతోనే వెళ్తాయి కదా పండ్ల తొక్కలు, కిచెన్ వేస్ట్, అదంతా వేస్ట్గా పడేయద్దు. సంతోషం పెట్టుకొని నేను కూడా ఏదో ఒకటి చేసుకోవాలని నాకు అనిపించి ఇట్లా చేసుకుంటున్నా. నాకైతే మంచిగా వస్తున్నాయి. ఏం కొనుకరాను మందులు కానీ ఏం కొనుకరాను కదా, వీటితోనే నా ఇంట్లో వెళ్ళిన వేస్ట్తోనే చేసుకుంటున్నా. చూడండి ఎరువు పోస్తున్నా చూడండి కొంచెం, అదే మస్తుంది కానీ ఏం నా తృప్తి కోసం ఒకసారి మార్చుకుంటున్నా కదా మళ్ళీ అని. ఫస్ట్ పాలకూర కదా, ఫస్ట్ కొంచెం పోసుకుందామని ఇట్లా. మళ్ళీ వేరే ఏమి ఇయ్యం కదా మనం ఇంకా పైకి వెళ్ళి. చూడండి ఇంట్లో కూడా కొంచెం తీసుకుంటాం మట్టి. నాన్నదా మెల్లగరా నిలబడు, అట్లే గోడకు నిలబడు. వీడియో తీస్తావా నువ్వు? వీడియో తీస్తావా? సంతోష్ వీడియో తీస్తాడంటే నన్ను ఒకసారి తీసిండు, వీడియో కూడా పెట్టినా నేను చిన్నగా. ఫస్ట్ నేను తీసిన ఆయనని, ఆయన నన్ను తీసిండు. సంతోష్కి ఇవన్నీ నేర్పుతాను నేను ఇట్లా ఏ పని అయినా కూడా. ఇప్పుడు నేను చేసిన పని మళ్ళీ చేస్తా అంటాడు ఆయన. నాన్న నువ్వు తీస్తున్నావా? నా నాన్ననే తల్లి, కదిలీయకుండా మెల్లగా తీనా. చూడండి ఇంట్లో కూడా కొంచెం ఎరువు వేసుకుంటున్నా. వీడియో ఎట్లా వస్తుందో సంతోష్ తీస్తున్నాడు వీడియో అయితే. పశువుల ఎరువు ఇది, ఇట్లా వేసుకున్నా. నాన్న నువ్వు మాట్లాడొద్దు కదా, వీడియో తీసుకుంటా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఏదోనండి ఆడుకున్నట్లు సంతోష్ కూడా మంచిగా ఉంటుంది కదా, కొంచెం మైండ్ ఫ్రెష్ ఉంటుంది ఆయనకు కూడా. చూడండి రెండు ఇట్లా కలుపుకున్నా కదా నేను. ఇప్పుడు పాలకూర విత్తనాలు పోసుకుంటా. మంచిగా రావాలా వీడియో మళ్ళా. ఇంకా చూడండి విత్తనాలు నేనే తయారు చేసి ఇట్లా పెట్టుకుంటా, అన్నీ ఇట్లా డబ్బాలో వేసి పెట్టుకుంటా. నాన్న నువ్వు మంచిగా నిలబడు. ఇక్కడ చూడండి పాలకూర విత్తనాలు ఇవి. నేను వేరే క్లీన్ చేసుకొని పెట్టుకున్నవి ఉన్నాయి కానీ ఇది చెత్త చెత్త ఉన్నాయి. ఎక్కువ పోసుకుంటే కొన్ని మొలుస్తాయి కదా, అంటే ఉన్నాయి మంచిగానే ఉన్నాయి కానీ మొత్తం చెరగలేదు అన్నట్లు, మొత్తం నీట్గా చేసుకోలేదు. పాలకూర విత్తనాలు ఇట్లా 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 ఉంటాయి, మొలుస్తాయి ఇవి కూడా. నేను ఇట్లనే వేస్తున్నా, బాగానే రోజులు అందులో కూడా ఇట్లనే వేసిన, కాకపోతే మొత్తం అంతా ఇట్లా నలిసేసిన అన్నట్లు. నాన్న తీస్తున్నావా? ఏమనుకోకుండా సంతోష్ తీస్తున్నాడు వీడియో అయితే. గోడకు నిలబడ్డాడు, నిలబడి తీస్తున్నాడు. ఆయనకి ఇష్టం నేను తీయాలని. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి కంపల్సరీగా. మీ ఫ్రెండ్స్కు మీ చుట్టాలకు ఎవరికైనా షేర్ చేయండి వీడియోలు.
చూడండి ఇట్లా నిండుగా పోసుకుంటున్నా. సగము ఇత్తులు ఉన్నాయి, సగము ఆకులు అంతా కట్టెలు ఉన్నాయి. ఏం కాదు మనకు మొలుస్తాయి. ఇక చూడండి ఈ పాలకూర విత్తనాలు పోసుకున్నా కదా, ఇగో ఇట్లా అనేసుకుంటున్నా చూడండి. ఇంకా కొంచెం మట్టి దాని మీద పడితే మొలిచేస్తుంది మనకు. ఇట్లా ఇత్తులు పోస్తావా నాన్న నువ్వు? ఇత్తులు పోస్తావా? తీస్తున్నావా? సరే సరే నాన్న. మీ ఫ్రెండ్స్కి చెప్తున్నా నేను మీ ఫ్రెండ్స్కి చెప్తున్నా నాన్న తీస్తున్నావు అని. కొత్తగా ఎవరైనా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని చూడండి. చూస్తున్నారు వీడియోలు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. టైం అవుతుందా చూడండి. మొత్తం గల్జేరు అంతా పీక్కున్నా కదా, అంతా తీసుకున్నా కదా, తీసి పాలకూర విత్తనాలు పోసుకున్నా. ఇంకా మొలుస్తాయి ఇవి కూడా. కొన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. చూసిండ్రు కదా నేను ఎట్లా చేసుకున్నానో, పాలకూర ఎట్లా పోసుకున్నానో అదంతా తీసుకొని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పిన, లైక్ చెప్పిన, లైక్ చెప్పు. బాయ్.